Welcome to Ide Nijam T V Health Plus. నేను లాలిత్య. ప్రజెంట్ ఇప్పుడున్న జనరేషన్లో పొద్దున్న లేస్తే చాలు బిజీ బిజీగా ఎన్నో పనులు చేస్తుంటాం. మనం యోగా చేస్తుంటాం, లేదంటే జిమ్కి వెళ్తుంటాం. మన బాడీని కరెక్ట్గా ఉంచుకోవడానికి చాలా ఎక్సర్సైజ్ చేస్తుంటాం. కానీ మన బాడీ లోపల ఏం జరుగుతుందనేది చివరి స్టేజ్ వచ్చేదాకా కొన్నిసార్లు గుర్తించలేకపోతున్నాం. ఇప్పుడున్న జనరేషన్ ముఖ్యంగా ఎదుర్కొంటున్న సమస్య liver damage అవ్వడం. సో అసలు liver damage అవ్వడానికి కారణాలు ఏంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు, అసలు ఆ ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ మనతో డిస్కస్ చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ సోమశేఖర్ రావు గారు, సీనియర్ కన్సల్టెంట్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఫస్ట్ అసలు liver damage అవ్వడానికి ముఖ్యంగా కారణాలు ఏంటి సార్?
ముఖ్యంగా liver డ్యామేజ్కి నాలుగు ముఖ్యమైన కారణాలు చెప్పుకోవచ్చమ్మా ఇప్పుడున్న జనరేషన్లో. అండ్ జనరల్గా కూడా వరల్డ్ వైడ్ కానీ భారతదేశంలో కానీ ఈ నాలుగు ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అరుదైన కారణాలు తక్కువ ఉంటాయి, అవి కూడా మాట్లాడుకుందాం. బట్ ఆల్కహాల్ అంటే అధికంగా మద్యపానం చేసేవాళ్ళు, fatty liver disease అంటే liver మీద ఎక్సెసివ్గా ఫ్యాట్ చేరుకుంటాం, హెపటైటిస్ బి, హెపటైటిస్ సి అని రెండు రకాల వైరసెస్. ఈ నాలుగు ముఖ్యమైన కారణాలుగా liver డ్యామేజ్కి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో అధిక మద్యపానం, అకేషనల్గా once in a month alcohol తీసుకునే వాళ్ళలో liver damage అవుతుందని నేను అనట్లేదు. అధిక మద్యపానం, రెగ్యులర్గా ఆల్కహాల్, మోతాదును మించిన ఆల్కహాల్ రెగ్యులర్గా తీసుకునే వాళ్ళలో డెఫినెట్గా ఐదు సంవత్సరాలు కంటిన్యూస్గా ఆల్కహాల్ తీసుకుంటే డ్యామేజ్ అయ్యే అవకాశం డెఫినెట్గా ఉంటుంది. Fatty liver disease, fatty liver అనేది చాలా కామన్గా ప్రతి ఒక్క అల్ట్రాసౌండ్లో చాలామంది చూస్తూ ఉంటారు. కానీ fatty liver సీరియస్ ప్రాబ్లం కాదు అని చెప్తూ జరుగుతుంది. కాదు, fatty liver సీరియస్ ప్రాబ్లమ్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ అది నెమ్మది నెమ్మదిగా దాని ఎఫెక్ట్ చూపిస్తుంది కాబట్టి ఇమీడియట్గా దాని ఎఫెక్ట్స్ మనకు కనపడవు కాబట్టి అది ప్రాబ్లం లేదు అని చెప్పుకుంటున్నాం. దీర్ఘకాలికంగా fatty liver ఉంటే ఇది కూడా liver పర్మనెంట్ డ్యామేజ్కి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. ఈ రెండు మనకి నాలెడ్జ్ ఉంది వీటి గురించి. బట్ నేను ఇందాక చెప్పిన రెండు viruses, hepatitis B and hepatitis C అనే వైరసెస్ గురించి అవగాహన రాహిత్యం, నాలెడ్జ్ అనేది చాలా తక్కువగా ఉంది.
Yes.
అలానే ఈ వైరసెస్ చాలా తక్కువ ఉన్నాయి అని అనుకుంటానికి వీల్లేదు. Hepatitis B and hepatitis C అనే వైరసెస్ మనం యావరేజ్గా హండ్రెడ్ పీపుల్ మనం యావరేజ్గా తీసుకుంటే three point five to four percent of పాపులేషన్కి ఈ వైరసెస్ మన దేశంలో ఉన్నాయి. Two point five to three percent hepatitis B and one percent of the population has hepatitis C viruses. ఈ వైరసెస్ దీర్ఘకాలికంగా మన బాడీలో ఉంటే ఇవి కూడా నెమ్మది నెమ్మదిగా మన లివర్ని డ్యామేజ్ చేసి liver కంప్లీట్గా డ్యామేజ్ అయిపోతే సిరోసిస్ ఆఫ్ liver అంటాం జరుగుతుంది. దాని తర్వాత లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ వైరస్ని ఎర్లీ స్టేజ్లో కనుక్కున్న, ఆల్కహాల్ వల్ల వచ్చే ప్రాబ్లమ్ని ఎర్లీ స్టేజ్లో కనుక్కున్న, fatty liver డిసీజ్ని ఎర్లీ స్టేజ్లో కనుక్కున్న, ఈ లాస్ట్ స్పెక్ట్రమ్ ఏదైతే మనం cirrhosis of liver, liver transplantation అంటున్నామో ఈ అన్నింటినీ అవాయిడ్ చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో దీనికి కావాల్సిందల్లా ఓన్లీ అవేర్నెస్, తెలుసుకోవటం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అని దాని గురించి చెక్ చేసుకోవడం.
సార్, ఈ లివర్కి సంబంధించిన డిసీజ్ వచ్చిన వాళ్ళల్లో గాయాలు మానకపోవడం కానీ, లేదంటే దురద రావడం కానీ, చర్మం మీద మచ్చలు ఏర్పడడం కానీ ఇలాంటివి లక్షణాలు వస్తుంటాయని చెప్తారు. కానీ కొంతమందిలో లక్షణాలు కనపడినప్పుడు ఏం చేస్తారు సార్?
ఎక్కువ శాతం మందిలో ఎర్లీ స్టేజ్లో liver damage అయ్యే టైంలో లక్షణాలు ఏమీ కనిపించవమ్మా. మీరు చెప్పిన సమస్యలు ఏదైతే ఉన్నాయో సివియర్ డిసీజ్లోకి వెళ్ళిన తర్వాత ఇలాంటి symptoms, మీరు చెప్పిన symptoms అన్నీ సివియర్ డిసీజ్లోకి వెళ్ళిన తర్వాతే ఉంటాయి.
ఓకే.
కానీ ఈ డిసీజ్లోకి వెళ్ళకముందు ఇనీషియల్గా ఈ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు రెగ్యులర్గా symptoms ఏమీ ఉండకపోయా ఉండకుండా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. అరుదుగా ఆల్కహాల్ తాగే వాళ్ళలో జాండీస్ కనపడే అవకాశం ఉంటుంది. దీన్ని ఆల్కహాలిక్ హెపటైటిస్ అంటాము. fatty liver ఉన్న వాళ్ళలో కొంచెం లైట్గా రైట్ సైడ్ ఆఫ్ the అబ్డామిన్లో mild pain ఉండటం జరుగుతుంది. ఇది కూడా పెద్ద సమస్యలాగా అనిపించదు. అండ్ హెపటైటిస్ బి, హెపటైటిస్ సికి అయితే liver కంప్లీట్గా డ్యామేజ్ అయ్యే వరకు ఏ symptoms ఉండే అవకాశం ఉండదు.
అంటే లాస్ట్ స్టేజ్ వచ్చేదాకా మనం వాటిని గుర్తించలేమంటారు.
ఎగ్జాక్ట్లీ. లాస్ట్ స్టేజ్ అంటే సిరోసిస్ ఆఫ్ లివర్కి వచ్చిన తర్వాత అప్పుడు symptoms బయటపడే అవకాశం ఉంటుంది. మీరు చెప్పినట్టు కాళ్ళల్లో నీరు చేరుకుని కాళ్ళు వాపు రావటం, పొట్ట ఉబ్బరంగా ఉండటం అంటే పొట్ట లోపల నీరు చేరుకుంటాం. కొంతమందికి బ్లడ్ వామిటింగ్, రక్తంలో వాంతులు వచ్చే అవకాశము, మోషన్ నల్లగా అవుతాం అంటే ఇంటర్నల్గా బ్లీడింగ్ అవుతుంది అని అర్థం.
అవును.
కొంతమందికి జాండీస్ వచ్చే అవకాశం, ఈ పుండ్లు మానకపోవటం, ఇచ్చింగ్ సెన్సేషన్, విపరీతమైన దురదలు రావటం, ఇలాంటి symptoms last stage of liver డిసీజ్కి వచ్చిన తర్వాత మాత్రమే మనకు తెలిసే అవకాశం ఉంటుంది.
అవును.